శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశి వారికి మేలైనటువంటి జాతకం కలదు. నేడు వీరు అనుకున్నటువంటి కార్యాదులు సిద్ధిస్తూ ఉంటుంటాయి. వారికి త్వరితగతిన కార్యాదులు అనేటువంటివి పరిపూర్తి కలగడం, స్త్రీ మూలకంగా ద్రవ్య ప్రాప్తి కలగడం, ఆకస్మికంగా ధనప్రాప్తి కలగడం, నూతన వస్త్రం కూడాను సంప్రాప్తి కలిగించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే స్త్రీ మూలకంగా ద్రవ్యం లాభం వల్ల అనేక రకాలైనటువంటి సౌఖ్యాదులు కూడాను సంభవించవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.